హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు November 28వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం మరియు పులివెందుల మార్కెట్లలోకి ఎన్ని కాయలు వచ్చినాయి, అలాగే ఎంత రేటు వినాయని వివరాలు అయితే తెలుసుకుందాం లేట్ చేయకుండా. మొదటగా వచ్చేసి అనంతపురం మార్కెట్. ఈ మార్కెట్కి వచ్చేసి మొత్తం 20 టన్నుల చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేటు 10,000 రూపాయల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 15,000 పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్నట్లాగానే 22,000 అనేది ఈరోజు టాప్ రేట్ అయితే అనంతపురం మార్కెట్లో పోయింది. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే 35 టన్నుల 460 కేజీలు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే నిన్నటికన్నా కొద్దిగా బెటర్గా అయితే స్టార్ట్ అయింది. ఈరోజు 5,000 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 10,500 మాత్రమే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు నిన్నటికన్నా కొద్దిగా రేట్ అయితే తగ్గింది. 15,100 రూపాయలు మాత్రమే పులివెందుల మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఎవరికన్నా షేరు, అలాగే ఒక subscribe please. Thank you for watching. జై హింద్.